Mytri Media news ఛానల్కు స్వాగతం.
నెల్లూరు జిల్లా జడ్పీ కార్యాలయంలో డిస్టిక్ రివ్యూ కమిటీ సమావేశంలో గృహ నిర్మాణంలో గిరిజనులు పడుతున్న సమస్యల గురించి మంత్రులకు, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి.
సార్, ఇది చిన్న సమస్య, చాలా పెద్ద ఇంపార్టెంట్ సమస్య. మనం రెండు వేల ఐదు నుంచి అంతకుముందు ఇల్లు కట్టుకొని ఉంటే మళ్ళీ ఇప్పుడు కాలనీలు ఇస్తున్నాం. కానీ పల్లెటూళ్ళలో ఈ రాజకీయ నాయకుల ప్రాబల్యం వల్ల ఎక్కడ పొరపాట్లు జరిగినాయో తెలియదు, కానీ కట్టిక పేదలైన గిరిజన కుటుంబాల పేరు మీద కాలనీ శాంక్షన్ అవటం, ఎవరో కట్టేసుకున్నారు, వాళ్ళు మటుకు పూరు గుడిసెలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ కాలనీ ఇప్పిద్దామని చూస్తే వాళ్ళ పేరు మీద కాలనీ వచ్చినట్టుగా రికార్డులో ఉంది. ఇది ఒక్కటి మనం డెసిషన్ తీసుకొని నిజమైన నిరుపేదలు స్పెషల్ డ్రైవ్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. మన పీడీ గారికి కూడా ఈ సమస్యలు చాలా దిక్కులు ఉన్నాయి. రెండు వేల ఐదు నుంచి వాళ్ళు వాస్తవంగా ఇల్లు కట్టుకోవాలి. చాలా గిరిజన కుటుంబాలు వాళ్ళని బ్లఫ్ చేసి నాలాంటి ఇల్లు కట్టేసుకొని ఉండొచ్చు, వాళ్ళ కాలనీ ఒడ్లు కొట్టాలి గాను ఏదో పశువులు కొట్టాలి గాను మార్చుకోవడానికి. దీనివల్ల నిజమైనటువంటి గిరిజనులు పేదవాళ్ళు చాలా మంది సఫరర్స్ ఉన్నారు. దయచేసి దాని మీద మన జిల్లాలో ఏదైనా ఒక ప్రత్యేకత తీసుకొని డ్రైవ్ చేసే విధంగా కలెక్టర్ గారు తీసుకోవాలని కోరుతున్నాను.